Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతులైతే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు బంధు పైన వచ్చేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో అప్డేట్తో పాటు మనకి ఏదైతే రావాల్సిన డబ్బులు వానాకాలం డబ్బులు ఉన్నాయో అవి కూడా కొంతమందికి అయితే జమ అయినాయని చెప్తున్నారు. సో మనమైతే ఈ రోజున వచ్చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. మనకి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో ఎప్పుడైతే జమ చేస్తారో దాంతోపాటు ఈసారికి ఏదైతే కౌలు రైతులైతే ఉంటారో వాళ్ళు కూడా మనకైతే ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా వాళ్ళు కూడా ఈసారి న్యాయం చేస్తారో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే మాట్లాడుకుందాం. సో ఈ రోజున వచ్చేసి మీరైతే వీడియోని మాత్రం పూర్తిగా చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పుడు వస్తాయి, అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీడియోని మాత్రం చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరైతే వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో మీ నుంచి కోరేది ఒక లైక్ మాత్రమే కాబట్టి వీడియోని ఒక లైక్ చేసిండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన పథకం ఉందో రైతు బంధు పథకం కింద మనకి గతంలో 10,000 రూపాయల వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. సో అదేవిధంగా ఈసారి కూడా మనకైతే ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు కొత్త హామీలు అయితే ఇచ్చారో హామీల ప్రకారంగా వచ్చేసి రైతు భరోసా పథకం. సో దీనికి సంబంధించిన డబ్బులు అనేది మనం ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా మన అకౌంట్లో అయితే పడడం అయితే లేదని చాలామంది అయితే చెప్తున్నారు కదా. సో గత సీజన్లో కూడా వచ్చేసి మనకి ఏదైతే డబ్బులు ఉన్నాయో అది రైతు బంధు డబ్బుల కింద అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పుడు దాకా వచ్చేసి మనకైతే ఎలాంటి డబ్బులు అయితే రాలేదు. వచ్చే డబ్బులు ఏదైతే ఉందో అదే మొదటి విడతగా వచ్చేసి రైతులకైతే జమ చేస్తా అని చెప్పారు కదా. సో ఆ డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఎందుకు జమ చేయలే, దానికి వచ్చేసి ఒకటే రీజన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఏదైతే రైతు రుణమాఫీ చేస్తున్నామో దాంట్లో వచ్చేసి మేము బిజీగా ఉన్నాం, అలాగే ఈ పథకం అయిన తర్వాత వెంటనే ఆ పథకం పైన కూడా వస్తుందని చెప్పారు కదా. సో దాదాపు మనం ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా 2 లక్షల రుణమాఫీ అయితే చేసేస్తుంది. కొంతమంది కాలేదు. సో వాళ్ళకు కూడా వచ్చేసి ఈ డబ్బులు అనేది ఈ రోజు రేపటి రోజున వచ్చేసి డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ అయితే చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. మనకి మళ్ళీ ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పుడు దాకా జమ అవుతాయి మన ఖాతాలో అయితే మీలో డౌట్ అయితే ఉండవచ్చు. ఈ పథకం అయిన వెంటనే వచ్చేసి మనకైతే మిగతా డబ్బులు కూడా మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులు 7,000 కోట్లు కేటాయించారో ఆ డబ్బులు కూడా మన రైతుల ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో దీనికి చూసుకుంటే మనకైతే అప్డేట్ అయితే ఇచ్చింది ఎవరు అనుకుంటున్నారా? సో మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ ఇచ్చారు కాబట్టి అదే అప్డేట్ ప్రకారం మీకైతే న్యూస్ అయితే చెప్తున్నాను. సో ఈ వీడియోని మాత్రం మీరైతే ఒక లైక్ చేయండి. అలాగే రైతు రుణమాఫీ ఎవరికైతే అయిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలామందికి అవ్వట్లేదని చెప్తున్నారు కాబట్టి మీలో ఎంతమందికి అయిందో తెలుసుకోవాలి కాబట్టి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మీకు కనుక రైతు భరోసా డబ్బులు అనేది రావాలనుకుంటే మాత్రం ఈ నెల ఆఖరి వరకు అయితే వెయిట్ అయితే చేయండి. మీకు డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. వచ్చిన వెంటనే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. So thank you for watching friends. Jai Hind.